నేనైతే ఇంత చికెన్ తీసుకున్నాను, లైక్ దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉంటుంది. బోన్లెస్ తీసుకున్నాను. మీరు బోన్తో ఉన్న చికెన్ తీసుకున్నా ఓకే. నేనైతే ఇక్కడ బోన్లెస్ తీసుకున్నాను, ఎందుకంటే మా బాబు కూడా తింటాడు కదా అట్లా అని చెప్పి. సో ఇది నీట్గా టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత దీనిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు and two spoons two spoons salt, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు, ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. And chilli powder two spoons and ginger garlic paste and ధనియాలు జీలకర్ర పొడి వన్ స్పూన్ అండ్ గరం మసాలా, నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా హాఫ్ స్పూన్ అండ్ కొంచెం పెప్పర్ పౌడర్. ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ కారం అయిపోతుంది, సో చూసి. And chicken masala and half lemon అనుకోండి, మంచిగా స్క్వీజ్ చేసేసుకోండి. ఒక వన్ లెమన్ మొత్తం తీసుకొని స్క్వీజ్ చేసేసుకోండి. ఇప్పుడు మంచిగా కలపండి, పీసెస్ అన్నీ మంచిగా కలిసేలాగా కలపాలి. సో ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ దీనికి మ్యారినేషన్కి వదిలేద్దాం ఈ చికెన్ని, ఓకేనా? సో పక్కన స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. సో అది కొంచెం హీట్ అవ్వాలి. ఇంకా ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. కడాయి హీట్ అయింది. మరీ డీప్ ఫ్రై కాదు, నార్మల్ ఫ్రై చేస్తున్నాను నేను. సో చూడండి, నేను ఆయిల్ చాలా తక్కువ వేసాను. అండ్ ఇది చికెన్ ఫ్రై చాలా అంటే చాలా సింపుల్, చాలా తొందరగా అయిపోతుంది. మన ఇంటికి ఏమైనా చుట్టాలు వచ్చినా కూడా ఈజీగా చేసుకునేలాగా ఉంటుంది. టమాటా రసం లేదంటే సాంబార్, పప్పు, ఎలాంటికైనా కాంబినేషన్కి సైడ్ డిష్కి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఉత్తిగా కూడా తినేయచ్చు మనము స్నాక్స్ లాగా. పిల్లలకు కూడా చాలా అంటే చాలా ఇష్టంతో తింటారు. సో ఎలాంటి మసాలాలు ఎక్కువ ఏం వేయలేదు, జస్ట్ మనం ఇంట్లో చేసుకున్నవి కారం, ఉప్పు, ఏమంటారు పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, అంతే. ఇంకెలాంటివి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. సో ఆయిల్ హీట్ అయిపోయింది, మన మ్యారినేషన్ చికెన్ కూడా రెడీ. ఇంకా మనం దీనిలో వేసేసుకుందాం, పదండి.
సో ఇప్పటికైతే ఇది ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ రౌండ్ వేసేసుకుందాం. ఇది ఫ్రై చేసుకుందాం అప్పట్లోపు. ఇప్పుడు చూసారా ఎంత బబుల్స్ వచ్చినాయో. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లిగా తిప్పుకుందాం. అప్పట్లో అస్సలు తిప్పకండి, నేను ఒక్కసారి కూడా స్పూన్ పెట్టి తిప్పలేదు. సో ఒక టూ మినిట్స్ అయితే అట్లా వదిలేయాలి, తర్వాత తిప్పాలి, లేదంటే మొత్తం క్రిస్పీనెస్ అనేది రాదు, వేరేలాగా అయిపోతుంది. సో జాగ్రత్తగా చేసుకోవాలి ఇక్కడ. సో చూసారా ఆల్మోస్ట్ ఇంకా ఫ్రై అయిపోయింది. మనం టర్న్ చేసేసుకుందాం. ఇంకా ఒక్కొక్కటి మెల్లిగా టర్న్ చేసుకుందాం. స్మెల్ స్మెల్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది అసలుకి. యమ్మీ యమ్మీ ఉంటుంది. మన ఇంటికి ఎప్పుడైనా రిలేష రిలేటివ్స్ వచ్చినా కూడా వాళ్ళు కూడా ఒక్కసారి మనం ఇట్లా చేసినాం అనుకోండి, ఇంకా ఏం అడగరు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఇంకా మనం ఇదే చికెన్ ఫ్రై అడుగుతారు. స్నాక్స్ లాగా కానీ ఏదైనా సైడ్ డిష్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మన పిల్లలు కూడా చాలా ఇష్టంతో తినొచ్చు, అంత బాగుంటుంది. బోన్లెస్తో చేయొచ్చు, బోన్ ఉన్నా కూడా చేయొచ్చు, ఇంకా అది మన చాయిస్ అనుకోండి. సో చూసారా ఎంత మంచిగా కనిపిస్తుంది అసలుకి, చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది అబ్బా. స్మెల్ మాత్రం కేక్ అసలుకి. చూసారా, వావ్ మస్త్ కనిపిస్తుంది కదా అసలు. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే ఇంకా. చూడండి, ఆహా స్మెల్ మాత్రం కేక. జోక్ చెప్తున్నాను కాదు, మాత్రం నిజం. ఒక్కసారి పక్కా ట్రై చేయండి. సో ఆల్మోస్ట్ ఇంకా బబుల్స్ కూడా తగ్గిపోయినాయి. ఇంకొక టూ మినిట్స్ అయితే ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోతుంది. ఇంకా తీసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఫ్రై అయిపోయింది, ఇంకా మనం తీసేసుకుందాం. ఆహా చూసారా ఎంత మస్త్ కనిపిస్తుంది కదా అసలు పీసెస్ మాత్రం. బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పక్కా అంటే పక్కా అంటే నేను టేస్ట్ చేయకముందే మీకు చెప్తున్నానంటే మీరు అర్థం చేసేసుకోండి. ఇంకా ఫ్రై కూడా వేసేసుకుందాం పదండి. ఇంకా ఇది ఫ్రై అయ్యేదాకా ఆగుదాం. ఇటు సైడ్ అంతా అంటే అటు సైడ్ మొత్తం కాలిపోయింది, ఇంకా ఇటు సైడ్ కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. సో మెల్లిగా తిప్పాలి. ఇది సెకండ్ రౌండ్ ఇంకా అయిపోయింది. సో చూసారా పీసెస్ మొత్తం మంచిగా లోపల దాకా ఫ్రై అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయ్యేంత వరకే పెద్దగా పెట్టుకోవాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా ఫ్రై చేసుకోవాలి. లేదంటే మాడిపోతాయి, చేదుగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉండదు. కొంచెం ఓపికతో టైం తీసుకొని చేస్తే మాత్రం చాలా అంటే చాలా మంచిగా చేయొచ్చు. ఇంకా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సో చూసారా కనిపిస్తుందా? ఎంత అరోమాటిక్గా కనిపిస్తుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా ఎంత tasty superb అంటే సూపర్గా అనిపిస్తుంది కదా. టమాటా రసంలో కానీ సాంబార్లో ఏదైనా సైడ్ డిష్కి పెట్టుకుంటే మాత్రం కేక్ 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 అసలుకి. టమాటా రసం చికెన్ ఫ్రై సూపర్బ్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా టేస్ట్ చేసి చెప్పేస్తాను పదండి. ఆహా, చాలా అంటే చాలా వేడిగా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇట్లా నోరులో వేసేసుకుంటే కరిగిపోతుంది, అంత tasty, అంత అంటే అంత బాగుంది. ఒకసారి మీరు పక్కా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, subscribe. Thank you.